హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీస్ వచ్చేసి బీరకాయ ఎగురు, అలానే బీరకాయ తొక్కలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, అలానే ఒక స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత రెండు ఎండుమిరపకాయలు మధ్యలో తుంచుకొని వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ రేకలు, తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడ నేను ఏంటంటే ఉల్లిపాయ వేయలేదు. ఆల్రెడీ మనకి బీరకాయ కూర ఏంటంటే కొంచెం తీపి అనిపిస్తుంది, ఇంకా మళ్ళీ ఉల్లిపాయ వేస్తే తీగ అవుతుందని నేను ఉల్లిపాయ వేయలేదు, ఫ్రై లాగా చేస్తున్నాను. బీరకాయ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందులో నుంచే వాటర్ వస్తాయి. ఆ వాటర్ తోటి ఈ కర్రీ అంతా కూడా ఉడికిపోతుంది. ఎక్కడ కానీ నీళ్ళు వేయని అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలైనా మగ్గించుకోండి. సిమ్లో పెట్టుకొని లేదంటే మీడియంలో పెట్టుకొని మగ్గించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్లోనే బీరకాయ కూర అంతా ఉడుకుతుంది. బీరకాయ ఏంటంటే తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఒకవేళ మీరు ఉల్లిపాయలు వేసుకోవాలనుకుంటే ఇంకా తా కొంతమంది ఉల్లిపాయ వేసుకున్న తాలింపు వేసుకుంటారు. తాలింపు వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో వండుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నా కానీ ఇంకా ఉల్లిపాయ వేస్తే ఏం మారదు, సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. కొంచెం పెట్టుకుంటే పోపు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, లేదంటే తాలింపు లేకుండా ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకొని కూడా చేసుకుంటారు. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత ఇక్కడ లాస్ట్కి నీళ్ళన్నీ ఇంకిపోయే టైంలో ఇప్పుడు కారం వేస్తున్నాను. మీరు ఎంత తినగలుగుతారో స్పైసీ అంతవరకు వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు వేసాను కారం. కారం వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, కర్రీ అంతా కూడా మెత్తగా భలే ఉడికిపోయింది. అలానే కారం వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా సిమ్లో వేయించేసుకోండి, పచ్చి వాసన పోతుంది. ఈ కారంలో ఏంటంటే నేను కూర కారం కాబట్టి ధనియాలు అన్నీ వేసి ఆడిచ్చిన కారం అనమాట. కూర కారం టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం అర కేజీ బీరకాయలు కట్ చేసాము. కర్రీ చూస్తే కొంచెం అయింది. ఇంతే బీరకాయ ఏగితే బీరకాయ ఒకటి, గోంగూర ఒకటి, తోటకూర ఒకటి, ఆకుకూరలు ఏ అయినా కానీ చాలా తక్కువ అయిపోతాయి అనమాట. చూడడానికి చూసేటప్పుడు ఇంత ఉంటాయి, అవి వేగిన తర్వాత ఇంత అయిపోతుంది. ఈ కర్రీ చూసారు ఎంత అయిపోయిందో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బీరకాయ ఇగురు ఎలా తయారు చేసుకోవాలనేది.
హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి బీరకాయ తొక్కలతో పచ్చడి. చాలామంది ఏం చేస్తారంటే బీరకాయ తొక్కలన్నీ కూడా పాడేస్తూ ఉంటారు. కానీ పాడేయకుండా వీటితో కూడా మనం పచ్చడి చేసామంటే అస్సలు గిన్నె ఊర్చేస్తారనమాట, అసలు ఉండనే ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, రెండు టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలానే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలు వేయించేసుకుందాం. ఈ ఆయిల్లో ఎండుమిరపకాయలు ఎక్కువ టైం పట్టదండి వేగడానికి, కొంచెం టైంలోనే వేగిపోతే తొందరగా మాడిపోకుండానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో కొంచెం శనగపప్పు, అలానే కొద్దిగా మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకొని ఇది కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో మనం ఇప్పుడు బీరకాయ తొక్కలు వేసేస్తున్నాను. కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా బాగా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వాడేసి ఈ తొక్కల్ని ఇలా వేయించేసుకోవాలి. నేనైతే బీరకాయ కూర నేను ప్రతిసారి కూడా తొక్కలనైతే పాడేయకుండా కర్రీ చేసేసిన తర్వాత అదే తొక్కలతో ఇలా పచ్చడి అయితే చేసేస్తూ ఉంటాను. ఇప్పుడు బీరకాయ తొక్కలు పక్క తీసేసిన తర్వాత అదే ఆయిల్లో టమాటాలు అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని వేయించేసుకోండి. ఇవన్నీ కూడా మనం పక్క తీసి పెట్టుకునేవన్నీ కూడా బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు మినప్పప్పు, శనగపప్పు అలానే ఎండుమిరపకాయలు వేసేసుకున్నాం కదా వేయించుకున్నాయి. ఇప్పుడు అందులోకి కొన్ని వెల్లుల్లిపాయ రేకలు అలానే కొంచెం జీలకర్ర, ఈ రెండు కూడా పచ్చివి వేసుకుంటున్నాను. జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి తిప్పితే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ తిప్పాల్సి వస్తుంది కదా. ఇంకా బీరకాయ తొక్కలు ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టు కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకుందాం. చూస్తున్నారు కదా, బీరకాయ తొక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాను. ఇలా బరకగా అయితే అయింది. ఇప్పుడు ఈ టమాటాలు కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేగిపోయినాయి కదా, చల్లారబెట్టుకొని ఈలోగా చల్లారిలోగా తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని తాలింపుకి సరిపడగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత దీంట్లోకి కొంచెం శనగపప్పు, అలానే కొద్దిగా మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలానే ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను.
ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది పచ్చడికి. అలానే మరీ మాడిపోకూడదు, అలానే మరీ పచ్చిగా కూడా ఉండకూడదు, బాగా వేగాలి మీడియంగా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాము. చింతపండు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత మనం వేయించుకున్న టమాటాలు ఉంది కదా గిన్నె, అందులో కొద్దిగా నీళ్ళేసి కడిగేసి అవి కూడా వేసేసుకొని చూస్తున్నారు కదా, ఇలాగైతే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా అలానే మరీ బరకగా కాకుండా మీడియంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పచ్చడిని అంతా కూడా దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న పోపునైతే వేసేసాను, తాలింపుని. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ తొక్కలతో పచ్చడి చేస్తే. చాలా ఈజీగా కూడా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. అలానే ఈ పచ్చడి వచ్చేసి ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నిటిలోకి అయితే చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.